మాట్లాడుకోవడానికి ఇక్కడ సమావేశమైన బుద్ధిజీవులందరికీ కూడా ఈ రాజ్యాంగం పట్ల విశ్వాసం ఉన్నదని నేను భావిస్తాను. గత వారం రోజుల నుండి సురేష్ గారు ఈ అంశం మీద మేము సదస్సు పెట్టామని చెప్పినప్పటి నుండి అనేక సందర్భాలలో మిత్రులతో చర్చిస్తున్నప్పుడు భారత రాజ్యాంగం ఎదుర్కొంటున్న సవాళ్లపై ఈ మధ్య కాలంలో జరిగిన సదస్సు ఇదే అని తెలిసింది. అందుకు ఈ సమావేశానికి హాజరైన వాళ్ళు, ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. ఇక మాట్లాడడానికి వస్తే ఇద్దరు పెద్ద వక్తల మధ్యలో నన్ను పెట్టింది సురేష్ గారు. మా గురువు గారు, గురుతుల్యులు, నేను ఎంఫిల్ చేస్తున్నప్పుడు ప్రొఫెసర్గా ఉన్న వెంకటనారాయణ సార్ ఉన్నారు. మా అందరికీ ఒక ఎన్సైక్లోపీడియా లాంటి పాశం యాదగిరి సార్, వారి మధ్యలో మేము నేను ఒక రెండు మూడు విషయాలు మాత్రమే భారత రాజ్యాంగం గురించి ప్రస్తావించి ప్రధాన వక్తకి అవకాశం ఇస్తాను. భారత రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవాలంటే ముందుగా పీఠికను మనం అందరం కంఠస్థం చేయాలి. ఎందుకు కంఠస్థం చేయాలంటే అన్ని అంశాలు అందులో పొందుపరిచారు. భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, ఫ్రాటర్నిటీ, సౌభ్రాతృత్వం, ఈ మూడింటిని సమ్మిళితం చేస్తేనే భారత రాజ్యాంగం యొక్క ఎసెన్స్ అర్థమవుతుంది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలను విడదీసి కనుక చూస్తే భారత రాజ్యాంగం అర్థం కాదు, భారత రాజ్యాంగం యొక్క లక్ష్యం నెరవేరదు. ఇంతకుముందు సార్ మిగిలిన వక్తలు మాట్లాడినప్పుడు లేను కానీ వెంకటనారాయణ సార్ మాట్లాడుతూ అనేక అంశాలు ప్రస్తావించారు. కేటగారికల్గా చెప్పినారు, అలాగే ప్రాక్టికల్గా కూడా చెప్పడం జరిగింది. ఇవాళ రాజ్యాంగ ఫలాలు ఎవరికి అందుతున్నాయంటే డబ్బున్న వారికి, లేదా అధికారంలో ఎవరు ఉంటున్నారు అంటే అగ్రవర్ణాలు, అగ్రవర్ణాలు తప్పితే అత్యంత ధనవంతులు, సంపన్నులు. మన రాజ్యాధికారం ఎట్లా వస్తుంది ప్రజలకి, ఏ పద్ధతిలో వస్తుంది అంటే రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగాన్ని సబ్మిట్ చేసే కంటే ముందు జరిగిన చర్చను మనందరం తెలుసుకోవాలి. వాళ్ళు చెప్పిన అంశాలు ఏంటి అంటే ఎప్పుడు ఏ పార్టీకి పూర్తి స్థాయి మెజారిటీ ఇవ్వరాదు. పూర్తి స్థాయి మెజారిటీ ఇచ్చామంటే ప్రజాస్వామ్యం కాస్త నియంతృత్వం అవుతుంది. ఈ మొన్న కేంద్రంలో అదే జరిగింది, రాష్ట్రంలో పోటాపోటీ మెజారిటీతోని ప్రభుత్వాలపైన ప్రజల కంట్రోల్ ఉండాలి అంటే పూర్తి స్థాయి మెజారిటీ ఏ పార్టీకి ఉండకూడదు. రెండవది, ప్రజలకి ప్రభుత్వం అనేది మిత్రులారా, మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం ప్రజలు అనేది ఒక డైలాగ్ మాత్రమే. ఓటేసేంత వరకు ఓటరుకున్న బలం ఓటేసిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు ఉండదు, అది అధికార పక్షానికి వస్తుంది. అయితే ఈ డైలాగ్ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య నడవాల్సిన డైలాగ్ ఏంటి అంటే, ప్రభుత్వానికి మనం ఒక బాధ్యత అప్పచెప్పినాం, అధికార పక్షంలో ఒకరిని కూర్చోబెట్టిన తర్వాత వారు ఏం చేయాలనో మనము చర్చించే అవకాశం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉండాలి. కానీ ఈ డెబ్బై ఐదేళ్లలో అది జరగలేదు. అది ఇవాళ రాజ్యాంగం ఎదుర్కొంటున్న సవాల్లో మొదటి సవాల్. రెండవ అంశం ఏంటి అంటే, స్వేచ్ఛ సమానత్వాల విషయంలో కూడా డెబ్బై ఐదేళ్ల తర్వాత రాజ్యాంగం ఆశించిన, ఆ రాజ్యాంగంలో ప్రతిపాదించిన స్పిరిట్ ఇప్పటికీ భారత సమాజంలో వెల్లివిరియలేదు. అది సామాజిక అంశాల్లో కావచ్చు, ఆర్థికపరమైన అంశాల్లో కావచ్చు, లేదంటే రాజకీయ అధికారం పరంగా చూసినప్పటికీ కూడా భారత సమాజం ఇప్పటికీ కూడా ట్రాన్స్ఫార్మేషన్ జరగలేదు. పొలిటికల్ ట్రాన్స్ఫార్మేషన్ అసలే జరగలేదు. భారత రాజ్యాంగాన్ని ప్రతిపాదించినప్పుడు భారతదేశం ముందున్న ప్రధాన సవాళ్ళు రెండు. ఒకటి, భారతదేశానికి జాతీయతా భావం లేదు ప్రజలందరికీ. రెండవది, మతాల యొక్క వైరుధ్యం, విభేదాలు ఉన్నాయి. అన్నా డొప్పతన్నా నీకు దండం. భారత స్వాతంత్ర సమయంలో ఉన్న రెండు సమస్యలు ఇప్పటికీ పరిష్కరించబడ్డాయని మనకు మధ్య మధ్యలో అనిపిస్తుంది. కానీ ఇవాళ చూస్తే గత పదేళ్లలో, పదిహేను ఏళ్లలో మళ్ళీ రెండవ సమస్య పునరావృతం అవుతుంది. భారతదేశాన్ని ఐక్యంగా ఉంచడానికి ఏకతాభావం, జాతీయతా భావాన్ని నెలకొల్పిన భారత రాజ్యాంగం ఇవాళ కనుక వ్యాలిడ్ కాకపోతే మనలో ఉన్న కుల మత వైరుధ్యాల యొక్క ప్రభావం మళ్ళీ వస్తుంది, ప్రాంతీయ విభేదాల ప్రభావం మళ్ళీ వస్తుంది. అనేక గణతంత్ర రాజ్యాలుగా ఉన్న భారతదేశం మళ్ళీ గణతంత్ర రాజ్యాల యొక్క అస్తిత్వం పేరుతోని మళ్ళీ విభజన ప్రారంభమయ్యే పరిస్థితి ఉన్నది. దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా సార్ ప్రస్తావించింది. అంతకుముందు వచ్చేవరకు ఒక మిత్రురాలు మాట్లాడుతున్నది. ఇవాళ ఇంత వైరుధ్యము, ఇంత భిన్నత్వం ఉన్న భారతదేశంలో ఒక రాజ్యాంగం డెబ్బై సంవత్సరాలు కొనసాగడం అంటేనే రాజ్యాంగ నిర్మాతల యొక్క విజన్ కనబడుతుంది. రిజర్వేషన్ల విషయంలో చూసినా, అనేక రక్షణల విషయంలో చూసినా, ఫ్రెంచ్ విప్లవం నుంచి తీసుకున్న నేను ముందు చెప్పిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలు చూసినా, ఇవన్నీ కూడా ప్రజల డిమాండ్, ప్రజాస్వామిక డిమాండ్స్, మానవత్వ మానవ పరిణామ క్రమంలో ఒక సివిలైజేషన్ అభివృద్ధిలో వచ్చిన డిమాండ్స్ ప్రజలకు ఈ భారత రాజ్యాంగంలో పొందుపరిచి అమలు చేయడానికి నిరంతరం కొనసాగుతున్న ప్రక్రియ. అయితే అధికారం అంతా కూడా రామచిలుకలో ఉన్నట్టు అధికారం అంతా కూడా కేంద్రీకృతమవుతుంది. ప్రజాస్వామ్యం కాస్త అనేక సందర్భాలలో ముఖ్యమంత్రి దగ్గర, ప్రధానమంత్రి దగ్గర కేంద్రీకృతమైపోయి నియంతృత్వ పోకడలు పరిపాలనలో కనిపిస్తున్నాయి. భారత రాజ్యాంగం ఎంత బాగా రూపొందించబడిందంటే, ఇలా లాయర్లు కూడా ఉన్నారు, నాకు తెలిసిన మిత్రులు అనేక మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మూడు అంశాలను ఒకదానికొకటి కౌంటర్ చెక్గా పెట్టిండ్రు. పార్లమెంటు, అడ్మినిస్ట్రేషన్ అండ్ జ్యుడిషియరీ, అంటే కోర్టులు. ఏ ఒక వ్యవస్థలో న్యాయం జరగకపోతే ఇంకొక వ్యవస్థ దగ్గరికి వెళ్ళి మనం న్యాయాన్ని కోరే పరిస్థితి భారత రాజ్యాంగంలో ఉంది. కాబట్టి ఇవాళ ప్రజలకు ఒక వెసులుబాటు ఉన్నది. ఇలా స్వేచ్ఛ, స్వేచ్ఛలో వాక్ స్వాతంత్రం ఉంది. నేను ఒక ఆ విషయం ఒకటే మాట్లాడి నేను మిగిలిన వాళ్ళకు అవకాశం ఇస్తాను. వాక్ స్వాతంత్రం విషయంలో స్వేచ్ఛలో ఇవాళ ఒక పెద్ద సమస్య ఏముంది అంటే, నేను చదువుకునే రోజులలో నక్సలైట్ రాజకీయాలు మాట్లాడినందుకు అరెస్ట్ చేసేవాళ్ళు, లేదా కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి ప్రజా సంఘాల్లో పనిచేసినందుకు అరెస్ట్ చేసేవాళ్ళు. నేను కొంచెం పెరిగిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తున్నా కాబట్టి అరెస్ట్ చేసేవాళ్ళు. ఇవాళ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. వాక్ స్వాతంత్రం ఎక్కడికి వెళ్ళింది? మొట్టమొదటి రాజ్యాంగ సవరణే వాక్ స్వాతంత్రం మీద జరిగింది. మనకున్న హక్కులు అన్నీ కూడా హక్కులన్నీ కూడా మనకు అవుట్రైట్గా ఇచ్చినవి కావు, వాటికి సబ్జెక్ట్ టు the condition పరిమితులు ఉన్నప్పటికీ ఇవాళ ఎవరైతే ప్రభుత్వాలను, వ్యవస్థలను, పార్టీలను లేదా తప్పులను ప్రశ్నిస్తారో వాళ్ళని అరెస్ట్ చేసే, నోరు నొక్కే పరిస్థితి ఇయాటికి ఉంది. అది ఇయాటికి కూడా రాజ్యాంగం స్పిరిట్, రాజ్యాంగం ఏదైతే కోరుకున్నదో ఆ వాక్ స్వాతంత్రం ఉండాలని, ఆ పరిధిలో ఉన్న వాక్ స్వాతంత్రాన్ని కూడా ఇంకా మనం పొందలేకపోయినాం. అదొక పెద్ద సవాల్. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, చాలా లేటుగా వచ్చినాము, క్షమించండి. నేను ఒక ఫైనల్గా ఏం చెప్తున్నా అంటే, రాజ్యాంగంలో సార్ చెప్పినట్టు అనేక ప్రజాస్వామిక ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా క్షీణించిపోయినాయి. అంటే ఉద్యోగ కల్పన సంస్థలు కావచ్చు, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కావచ్చు, ప్రజలకు రక్షణ కల్పించాల్సిన సంస్థలు కావచ్చు, అన్నీ కూడా క్రమక్రమంగా క్షీణిస్తూ వస్తున్నాయి. వాటిని మళ్ళీ మనం వాటి స్పిరిట్తో నిర్మించుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగం యొక్క ఫలితాలు, రాజ్యాంగం యొక్క స్పిరిట్ నిలబడాలంటే రాజ్యాంగం కోరుకున్న ఆదర్శాలు ప్రజల స్వానుభవంలోకి రావాలి, ప్రజల జీవితంలో ప్రతిబింబించాలి. ప్రజలకి స్వేచ్ఛ, సమానత్వ, సౌభ్రాతృత్వం అనే ఈ మూడు అంశాలు సమ్మిళితంగా చేరినప్పుడే రాజ్యాంగం యొక్క లక్ష్యం నెరవేరుతుంది. ఇవి ఇప్పటికీ నెరవేర నెరవేరలేదు కాబట్టి మనం ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సి ఉన్నది. ఒక సందర్భంలో చూస్తే ప్రధానమంత్రి తను ప్రధానమంత్రిగా ఎన్నికైన ప్రతిసారి రాజ్యాంగం ముందు తలపెట్టి మొక్కి దాన్ని మొత్తంగా ఫుల్ పబ్లిసిటీ చేసి నేను రాజ్యాంగానికి బద్ధుడని చెప్తారు. అదే వాళ్ళ పార్టీకి చెందిన ఒక పెద్ద నాయకుడు పార్లమెంట్లో అంబేద్కర్ పేరు ఎందుకు, దేవుని పేరు పలకండి మీకు పుణ్యం వస్తుందని చెప్తాడు. ఇట్లాంటి ద్వంద్వ వైరుధ్య విరుద్ధ భావనలు రాజకీయ నాయకులు అధినాయకత్వం ఒకటి మాట్లాడుతుంది, కింది నాయకత్వం ఒకటి మాట్లాడుతుంది, సోషల్ మీడియా ఒకటి మాట్లాడుతుంది. అసలు ఒక చట్టం అనేది చేస్తే ఆ చట్టానికి ఉన్న విశ్వసనీయతను ప్రశ్నించే అధికారం ఎవరికైనా ఉన్నది. కానీ చట్టమే కాదు, చట్టం అవసరం లేదని వాళ్ళ పార్టీ వాళ్ళే మాట్లాడుతుంటారు. అధినాయకుడు వచ్చి అదే చట్టానికి నేను బాధ్యత వహిస్తున్నానని ప్రమాణం చేస్తాడు. ఇట్లాంటి ఒక సంక్లిష్ట సందర్భంలో ఇవాళ భారత ప్రజాస్వామ్యం ఉన్నది, భారత రాజ్యాంగం యొక్క ఇంప్లిమెంటేషన్ ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో ప్రజలందరూ కూడా, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళందరూ కూడా రాజ్యాంగం పట్ల సరైన దృక్పథంతో ఉండి ప్రశ్నిస్తే, మనం ఎంత రాజ్యాంగాన్ని చదువుకుంటే అవతల వాడు అంత ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాడు, ఎంత రాజ్యాంగం గురించి మనం మాట్లాడితే అవతల వాళ్ళు అంత జాగ్రత్తగా ఉంటారు. అది రాజకీయ నాయకత్వం కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, అలాగే పోలీసు వ్యవస్థ కావచ్చు, మనపైన ఆధిపత్యం వహిస్తున్న అన్ని వ్యవస్థలు ఒక రాజ్యాంగానికి మాత్రమే లొంగుతాయి. కాబట్టి వాటిని మనము ప్రజాస్వామీకరించుకోవాలంటే మనము భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి కంకణబద్ధులమై ఉండవలసిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అనుకున్నా, బట్ ఆ కుదరలేదు. మళ్ళీ ఎప్పుడైనా కుదిరినప్పుడు మిత్రులతో షేర్ చేసుకుంటాను. Thank you అన్న, thank you very much.